హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 4వ తేదీ జనవరి 2025న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని మార్కెట్లలో క్వింటం పత్తి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 5,011, గరిష్ట ధర 7,413. మొత్తం 2,124 క్వింటాల పత్తి ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ డిస్టిక్ ఆదిలాబాద్ మార్కెట్లో మొత్తం 390 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6,464, గరిష్ట ధర 6,960. ఆదిలాబాద్ డిస్టిక్ బోత్ మార్కెట్లో మొత్తం 23 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6,880, గరిష్ట ధర 6,880. కరీంనగర్ డిస్టిక్ జమ్మికుంట మార్కెట్లో మొత్తం 10 కేజీల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 7,421, గరిష్ట ధర 7,421. ఖమ్మం డిస్టిక్ బూర్గంపాడు మార్కెట్లో మొత్తం 70 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 7,100, గరిష్ట ధర 7,500. ఖమ్మం డిస్టిక్ చర్ల మార్కెట్లో మొత్తం 112 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 7,300, గరిష్ట ధర 7,500. ఖమ్మం డిస్టిక్ ఎన్కోర్ మార్కెట్లో మొత్తం 16,860 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6,800, గరిష్ట ధర 7,050. మెదక్ డిస్టిక్ గజ్వేల్ మార్కెట్లో మొత్తం 12 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6,590, గరిష్ట ధర 6,680. వరంగల్ డిస్టిక్ పార్కెల్ మార్కెట్లో మొత్తం 22 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6,500, గరిష్ట ధర 6,900. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 17,489 క్వింటాల పత్తి దిగుమతయింది. ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని మార్కెట్లలో పత్తి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.